ఈరోజు prasnottari లో ఈ శ్లోకాన్ని మననం చేయాలి. 4 ప్రశ్నలు, సమాధానాలు మళ్ళీ సూటిగా. ఇక్కడ ఏమంటున్నారు ఇవాళ? కస్య నాశే మోక్షః అస్తి. దేని యొక్క నాశం వలన ఎవని నాశమునందు మోక్షము కలుగుతుంది? మోక్షము కలుగును అంటే <laughs> vedanta పరిభాషలో నిందనీయమైందేమిటి? ఎప్పుడూ పాపం మనస్సు. <laughs> ఆ మనస్సునే చెప్తున్నారు ఇక్కడ. అంటే ఎవరి నాశమునందు మోక్షం వస్తుందంటే మనస్సు యొక్క నాశమునందు మోక్షం వస్తుందని సూటిగా ఒకే పదంలో చెప్పేశారు. దాని గురించి విచారణ చేద్దాం. తర్వాత ప్రశ్న ఏమడుగుతున్నారు? క్వ సర్వదా భయం నాస్తి. ఎక్కడ ఎల్లప్పుడూ భయం ఉండదు. అంటే ఎప్పుడు భయం అనేది పోతుంది అంటే విముక్తౌ అన్నారు. ముక్తి అందు విడుదల పొందిన వాడికి భయాలు ఉండవు ఇంకా. అంటే మనకు భయం ఉంది అంటే ఇంకా ముక్తి రాలేదని అర్థం, ముక్తుడు అవ్వలేదని అర్థం. అది సూటిగా మళ్ళీ ఒక ప్రశ్న సమాధానం. శల్యం పరం కిం. ఆయుధమును మించినది ఏది? శల్యం అంటే ఆయుధం, ప్రసిద్ధంగా. ఆయుధమును మించినది ఏమి అంటే నిజమూర్ఖత ఏవ. తన మూర్ఖత్వమే ఆయుధం కంటే గొప్పదట. కేకే ఉపాస్యాహ. ఎవరెవరు సేవింపదగినవారు, ఉపాసన చేయతగినవారు అంటే గురుదేవ వృద్ధాహ. గురువు, దైవము, వృద్ధులు అని చెప్తున్నారు.